ఇక ఆదిలాబాద్కి పోతే మళ్ళీ ఆదిలాబాద్కి కొంత ఆదిలాబాద్లో ప్రసన్న హరికృష్ణ గారు పనిచేయడం జరిగింది. అక్కడ టీచర్గా సారీ అక్కడ డిఎల్గా, అదేవిధంగా తనతోని అపారమైనటువంటి వాళ్ళ స్టాఫ్ ఉండడం, వాళ్ళతో పాటు నిరుద్యోగులతో కొంచెం మమేకం అవ్వడం, కొంత కొంత ఈ ఫ్యాక్టర్స్ ఏంటంటే కొంచెం ఆదిలాబాద్లో ఉంటుంది. మళ్ళీ అక్కడ ఆదిలాబాద్కి వచ్చేసరికి అంజిరెడ్డికి ప్రసన్న హరికృష్ణ గారికే పోటీ ఉంటుంది. ఎందుకు ఈ వీళ్ళిద్దరికి ఎందుకు పోటీ ఉంటుందంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ గారికి ఎక్కువ స్థాయిలో షిఫ్ట్ అవుతున్నది. సో అందులోనే భాగంగా మళ్ళీ ఆదిలాబాద్కి వచ్చేసరికి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా మళ్ళీ ప్రసన్న హరికృష్ణ గారికి షిఫ్ట్ అవుతుంది. భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్లో కూడా స్ట్రాంగ్ ఉన్నది. అటువైపు bjp ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నారు, నగేషన్ ఎంపీ ఉన్నారు. సో అది భారతీయ జనతా పార్టీకి anti anti Congress vote bank మొత్తం కూడా ఇటువైపు ఉంటుంది. మొదటి ఓటు bjpకి వేస్తే సెకండ్ ప్రసన్నకి వేస్తారు, సెకండ్ ప్రసన్నకే ఫస్ట్ ప్రసన్నకి వేస్తే bjpకి సెకండ్ వేస్తారు.